Ninth sir, ninth sir.
Ninth class. మధ్యాహ్నం భోజనం బాగా పెడతారా?
పెడుతున్నారు సార్.
యా యా భోజనం యా భోజనంతో పెడుతున్నారు?
డొక్కు సీత భీమ్ స్టోర భీమ్.
సోనమస గతంలో స్టోర భీమ్.
స్టోర భీమ్.
మీ మధ్యాహ్నం భోజనం ఆ, పేరేమమ్మా?
డొక్కు సీతమ్మ.
డొక్కా సీతమ్మ
మధ్యాహ్న భోజనం.
మీకు బ్యాగ్ ఇచ్చారు కదమ్మా?
ఇచ్చినారు సార్.
బ్యాగ్ వాళ్ళకి ముందు ముందు పేరేమంటుండమ్మా?
జగనన్న కానుక.
కానీ ఇప్పుడు
సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థులు.
మళ్ళీ ఇది కరెక్టా, అది కరెక్టా?
ఇది కరెక్ట్ సార్.
ఇప్పుడు ఆ ప్రభుత్వం మన డబ్బే తీసుకొని ఆయన ఆయన బొమ్మలు వేసుకొని చెప్తుండే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సార్, లోకేష్ సార్ ఏమి?
సర్వేపల్లి రాధాకృష్ణ.
పెద్దోళ్ళు మనకు అందరు గురువుల పేర్లు పెట్టి మహానుభావుల పేర్లు పెట్టి ఇచ్చినారు.
ఈ దేశం కాపాడిన వాడు.
ఆయన గాని వాళ్ళ కొడుకులు గాని ఫోటో వేసుకోలే. అదేమో చంద్రబాబు నాయుడు సార్కి మీ, ఎందుకంటే మీరు పది మందికి చెప్పేవాళ్ళు, పిల్లలు చదువుతూ ఏం చదువుతున్నారు తల్లి?
Ninth sir.
Ninth, ninth. మీ పేర్లమ్మా?
ఇందు సార్.
ఇందు. నువ్వు తల్లి?
సాయిశ్రీ.
సాయిశ్రీ.
పన్నాయి సార్.
అందరికి పండుగ కదమ్మా?
పన్నాయి సార్.
అందరు మీ ఇంట్లో ఈ రెండు, మీ ఇంట్లో మూడు.
మూడు సార్.
వెరీ గుడ్ తల్లి. వస్తాం తల్లి.
Thank you sir.
నువ్వేంట్లో చిన్న పిల్లలు ఉన్నారమ్మా?
చిన్నపిల్లలు.
స్కూల్ స్కూల్ పోయేవాళ్ళు?
ఉన్నారు సార్, ఆ బాబు.
త- త- తల్లి కొందనం వచ్చిందమ్మా?
లేదు సార్, చిన్న పిల్లడు, మూడేళ్ళు ఇంకా.
ఇప్పుడు ఎట్లా?
ఒకటో క్లాస్ అయితే వస్తుంది.
నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
పెన్షన్
వస్తుంది, వస్తుంది, వాళ్ళ మామకు వస్తుంది.
పెన్షన్ వస్తుంది కదమ్మా? గ్యాస్ వచ్చిందమ్మా? గ్యాస్ వచ్చిందమ్మా? తల్లి కోదలు మీకు ఇంట్లో పిల్లలు లేరు.
చిన్న ఉండరు.
చిన్న పిల్లలు కాబట్టి స్కూల్ పోయే పిల్లలు లేరు.
లేదు సార్.
అమ్మా, చంద్రబాబు నాయుడు పరిపాలన ఎట్లుందో తల్లి? బాగుందమ్మా. ఇప్పుడు పిల్లలకు పోతే ఆడ స్కూల్లో చిన్న బియ్యం అన్నం పెడుతున్నారమ్మా. ఇంతకు ముందు లావు బియ్యంతో పెడుతున్నారు, అంటే స్టోర్ స్కూల్లో మొత్తం.
స్కూల్లో, స్కూల్, ఎలిమెంటరీ స్కూల్లో.
అంటే మీ పిల్లలు లేరు కాబట్టి తెలియదు. మీ పిల్లలు ఉన్నారమ్మా స్కూల్లో చదివే పిల్లలు? లేరమ్మా. సరే సరే అమ్మా, వస్తామ్మా. పెన్షన్లు వస్తున్నావా? ఇంట్లో మీకు కానీ పెద్ద ఆయన ఉంటే పెద్ద ఆయనకి కానీ పెన్షన్లు వస్తున్నావు కదా అందరికి? ఏమ్మా, పెద్ద ఆయనకు వస్తుందా?
ఎవరికి రాదు, మాకు ఇద్దరికి రాదు. మాకు నా కాలు అనేది.
కాదమ్మా, నీకే భూమి ఎక్కువ ఉందా? నాకు చెప్పు. నీ- నువ్వు చెప్పినా ఓకే, అర్థమైంది. రాదని నాకు. భూమి ఏమైనా ఎక్కువ ఉందా?
ఏం ఎక్కువ లేదు సార్, ఏమి రా చేసలేరు మాకు పింఛను.
ఆహా, భూమి ఎంత ఉంది చెప్పు.
భూమి ఇరవై ఎకరాలు అదే.
ఏం ఎక్కువ లేదట అమ్మా? భూమి ఇరవై ఎకరాలు ఉందట, ఏం ఎక్కువ లేదంటే ఎట్లా తల్లి నువ్వు?
మాకు లేదు సార్. మరి నా అమ్మ మా నాన్న కదా సార్, మా మా అన్నది.
మా పేరుతో ఉంది అడుగు, కొడుకు పేరుతో.
ఎవరి పేరు మీద ఉంది భూమి?
రాటు వేయించుకునే నా పేరు మీద అదే.
కా తల్లి, ఎవరు? మీ ఆయన పేరు మీద. అబ్బా, ఇంకా మామే అంటే చూడు.
ఎంతమంది మనకి?
ఒక్కడే కొడుకు.
ఒకే కొడుకు.
మరి వాడి పేరు మీద చేయండి భూమి.
చేస్తాం సార్ మరి.
మరి చేస్తే నీకు
ఏ మాకు అనాది సార్, కాలు కిందకి కాలు నడక.
కాదండి కాదండి ఏదున్నా నీకు నీకు అనాథైనా కానీ ఇరవై ఎకరాల భూమి ఉంది కాబట్టి రాదు.
మరి ఎట్లా చేస్తాం సార్?
తెల్ల కార్డే లేదా? రేషన్ కార్డే లేదా?
లేదు లేదు, అస్సలు లేదు.
మరి రేషన్ కార్డే చేసుకోలేరట. మరి రేషన్ కార్డు చేసుకోవాలి.
పోయింది. వచ్చి అప్పుడు ఎగిరిపోయింది.
భూమి కొడుకు పేరు, భూమి మీ పేరు మీద ఐదు ఎకరాలు పెట్టుకొని మిగతా కొడుకు పేరు మీద చేయండి.
అట్లే కానీ
మీరు అది చేస్తే మూడు నెలల్లో మీ పెన్షన్ ఇప్పిస్తాను. ఏం తల్లి?
అట్లే కానీ సార్.
ఏమ్మా పిల్లలు స్కూల్ పోయి పిల్లలు ఉండారమ్మా మీ దాంట్లో?
ఉన్నారు మా
అందరికి తల్లి కొందరం వచ్చింది కదా, సిలిండర్లు ఫ్రీ సిలిండర్లు వచ్చినావు కదా.
మాకు వచ్చిలేదు సార్.
నీకు రాదులే, ఇరవై ఎకరాలు ఉంది నీకు వచ్చిన వచ్చినట్టు మన మంగళ కానీ రాదు, నువ్వు మార్చుకోవాలా, రాదు నీకు.
కాదు మా మన బంగులకి
పెన్షన్ వస్తుంది మీకు, వస్తుంది కదా.
సిలిండర్ అంటే పెట్టుకోవాలి మీరు. ఒక సారు చంద్రబాబు నాయుడు సారు మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇస్తారు మీకు. నీకు పెన్షన్ వచ్చే వాళ్ళకి మీకు సిలిండర్ పడినావు కదమ్మా, డబ్బులు పడేది కదా. మరి ఆమె లేదంట తల్లి. ఆ అట్లా తల్లి నువ్వు పడలేదట్టు అట్లా పడిందట. అత్త మీ కాలేజ్ చెప్తా కదా పడిందని.
ఏమో పింఛన్ వస్తుంది కదా.
స్కూల్ పోయే పిల్లలకు భూ బాగా పెడుతున్నారని చెప్తున్నారు. ఆ స్కూల్లో పిల్లలు బాగా పెడుతున్నారు కదమ్మా. అమ్మా ఇప్పుడు మా సారు చంద్రబాబు నాయుడు సారు లోకేష్ కుటుంబ పరిపాలన బాగుంది కదా మీకు, బాగా తృప్తిగా ఉన్నారు కదా తల్లి. అమ్మా సంతోషం అమ్మా, వస్తామమ్మా. లక్ష్మణ మానంద రెడ్డి వాళ్ళు. అమ్మా చంద్రబాబు నాయుడు సారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ ఇంటికి ఏమేం పథకాలు వచ్చినా చెప్పు తల్లి. నీ పేరమ్మా?
నా పేరు వనజ సార్.
వనజ. మీ ఇంటికి ఏమేం పథకాలు వచ్చినా చెప్పమ్మా.
మా తమ్మునికి మా పాపకి అమ్మ ఒడి పడింది,
తల్లికి వందనం అని తల్లి, తల్లికి వందనం అమ్మా.
తల్లి వందనం పడింది.
కింద పెట్టుకో తల్లి. అమ్మా ఇంకా ఉండు, ఇంకా ఏమొచ్చినా అమ్మా?
ఎందుకు ముందమ్మా? ఎందుకు ముందు
ఇంతకు ముందు ఏం నాకు తెలుసు.
కాదు, ఇంకా ఏమొచ్చినా మీకు? తల్లికి వందనం ఒకటి, ఇంకా ఏమొచ్చినాయి?
గ్యాస్ కానీ ఫ్రీగా వచ్చింది
గ్యాస్ ఫ్రీ వచ్చింది. మీ తమ్ముడు మీ మీ తమ్ముడు మీ పాప ఇప్పుడు స్కూల్ పోతున్నారు కదా, భూ ఇప్పుడు ఎట్లా పెడుతుంటారు, అప్పుడు ఎట్లా పెడుతుంటారట స్కూల్లో?
మా పాపకి. పోతున్నారు, బాగా పెడుతున్నారు.
ఇప్పుడు అప్పుడు లావు బియ్యం పెడుతూ పెడుతుంటారు కదమ్మా, స్టోర్ బియ్యం. ఇప్పుడు ఏం బియ్యం పెడుతున్నారట?
ఇప్పుడు సన్న బియ్యం పెడుతున్నారు,
ఇప్పుడు సన్న బియ్యంతో పెడుతున్నారు కదమ్మా. భూ భూ బాగుందని చెప్తారు పిల్లలు.
బాగుందంట సార్.
గ్యాస్ పడిందమ్మా మీ ఇంటికి?
పడింది.
ఎన్ని వచ్చినామ్మా ఇప్పటికి?
ఇప్పుడు మేము రెండు కుండలు ఎక్కించుకున్నాం,
రెండు గుడ్లు, రెండు ఫ్రీ వచ్చినా కదా తల్లి.
రెండు ఫ్రీ వచ్చినాయి.
ఇంకోటిగానే వస్తుందమ్మా ఈ సంవత్సరం. అమ్మా చంద్రబాబు నాయుడు సార్ పరిపాలన బాగుందమ్మా?
బాగుంది సార్.
లోకేష్ సార్ది బాగుంది కదమ్మా? మీ పిల్లలకి బ్యాగులు ఇచ్చినారు కదమ్మా లోకేష్ సార్, స్కూల్ బ్యాగులు, ఇంకా డ్రెస్
ఇచ్చినాడు, ఇంకా రాలేదు.
స్కూల్ బ్యాగులు ఒకటి వచ్చినావు కదా తల్లి. బాగుంది కదా తల్లి పరిపాలన?
బాగుందిలే, బాగుందిలేండి సార్.
నిజంగా చెప్పు నువ్వు. రైట్ తల్లి, thank you అమ్మా, thank you అమ్మా. ఉండు ఉండలేరు అమ్మా.
రా ముందు రమ్మా.
ఏ, మీ నాయన మాకు ఇంటోడు ఉన్నట్ల ఏమైనా ఇబ్బంది ఉంటే వచ్చి కలుసు, మనోడు తీసుకుని వచ్చి కలుసు. ఆ?
వన్ వన్.
నేను.